దసరా అంటేనే కలర్ఫుల్ పండుగ. అమ్మాయిలు బతుకమ్మలతో తెలుగు రాష్ట్రాలు సందడిగా కనిపిస్తాయి. రెగ్యులర్గా వెండితెర మీద కూడా ఇలాంటి సందడే కనిపిస్తుంది. కానీ ఈ దసరాకు ఆ కలరింగ్ కాస్త తగ్గింది. త్వరలో రిలీజ్కు రెడీ అవుతున్న సినిమాల్లో హీరోయిన్లకు సంబంధించి ఎలాంటి బజ్ కనిపించడం లేదు.
దసరా బరిలో రిలీజ్ అవుతున్న సినిమాల విషయంలో హీరోయిన్ల పేర్లు పెద్దగా కనిపించడం లేదు. వేట్టయాన్లో నటిస్తున్న మంజు వారియర్ పేరు తెలుగు ప్రేక్షకులకు పెద్దగా పరిచయం లేదు. గోపీచంద్ హీరోగా తెరకెక్కుతున్న విశ్వం పక్కా మాస్ కమర్షియల్ మూవీ కావడంతో హీరోయిన్ గురించి పెద్దగా డిస్కషన్ జరగడం లేదు. ఇక మార్టిన్, జనకైతే గనక సినిమాల గురించి అసలు బజ్జే లేదు. అక్టోబర్లో రిలీజ్ అవుతున్న మిగతా సినిమాల పరిస్థితి కూడా అలాగే ఉంది. మెకానిక్ రాకీ, జీబ్రా లాంటి సినిమాలు హీరో సెంట్రిక్ కమర్షియల్ ఎంటర్టైనర్సే కావడంతో హీరోయిన్ల గురించి డిస్కషన్ జరగడం లేదు. లక్కీ భాస్కర్, అమరన్ సినిమాల్లో హీరోయిన్ల రోల్స్ విషయంలో కాస్త బజ్జు ఉన్నా తెర మీద ఎంత స్పేస్ ఉంటుంది అన్నది అనుమానమే. ఇయర్ ఎండింగ్ లో పుష్ప 2, గేమ్ చేంజర్, తండేల్ సినిమాలు ఆడియన్స్ ముందుకు వస్తున్నాయి. ఈ సినిమాల్లో హీరోలతో పోటీ పడే క్యారెక్టర్స్ ప్లే చేస్తున్నారు రష్మిక మందన, కియారా, సాయి పల్లవి. మరి వీళ్ళైనా హీరోయిన్ల విషయంలో కాస్త బజ్ తీసుకోగలుగుతారేమో.